శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున శ్రావణమాసం శుభప్రదం. శ్రావణమాసం మొన్న 5వ తారీఖు నుండి ప్రారంభమైందండి. ఇప్పుడే 3 రోజులు దాటిపోయింది శ్రావణమాసం వచ్చి. శ్రావణమాసం అంటే ఆడవాళ్ల పండగ, మన తెలుగింటి ఆడపడుచుల పండగ, కళకళలాడే పండగ ఈ మాసం అంతా కూడా. ఈ మాసంలో ప్రతి ఇల్లు కూడా ఒక ఆలయాన్ని తలపింపజేస్తుంది. నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం భగవన్నామ స్మరణతో ఇల్లంతా మారుమోగిపోతూ ఉంటుంది. పట్టుచీరల ధగధగలతో, పిండి వంటల ఘుమఘుమలతో, మామిడి తోరణాల మెళకువలతో ఇల్లంతా కూడా చాలా ఆనందమయంగా, శోభాయమయంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. శ్రావణంలో చేపట్టే ఎలాంటి కార్యానికైనా సరే ఎంతో పవిత్రత ఉంటుందంటున్నారు మన శాస్త్రవేత్తలు, పండితులు. అంత గొప్ప పవిత్ర మాసం మరి ప్రారంభమైంది శ్రావణ మాసం శుభప్రదం. అంతేకాకుండా ఈ నెలలో ఎన్నో మంచి రోజులు ఉన్నాయి, విశిష్ట పండగలు కూడా వస్తూ ఉంటాయి. సనాతన ధర్మంలో అంటే మన హిందూ ధర్మంలో చంద్రమానం ప్రకారం మనకున్న 12 మాసాల్లో 5వది ఎంతో పవిత్రత కలిగినటువంటిది ఈ శ్రావణ మాసం అండి. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. వర్ష ఋతువు ప్రారంభం అవుతుంది. త్రిమూర్తుల్లో స్థితికారుడు, దుష్ట శిక్షకుడు, శిష్టరక్షకుడు అయినటువంటి మహావిష్ణువుకు ఆయన దేవేరి భార్య అయినటువంటి మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం శ్రావణ మాసంగా పురాణాలు చెప్తూ ఉంటాయి. వివిధ రకాల పూజలు, వ్రతాలు ఆచరించడం వల్ల విశేష ఫలితాలు ప్రసాదించే దివ్యమైన మాసంగా పెద్దలు చెప్తారు. కొత్తగా పెళ్ళైనటువంటి దంపతుల్లో మరి కోడళ్లను ఇంటికి ఆహ్వానించి శ్రావణ మంగళవార నోములు, శ్రావణ శుక్రవార నోములు చేయిస్తూ ఉంటారు. అది ఆనవాయితీగా ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆచార సంప్రదాయం. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావటం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువు పూజకు ఎంతో ఉత్కృష్టమైనది. ఈ మాసంలో చేసే దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుందని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయండి. శివారాధన కూడా ఎంతో విశిష్టత ఉందండి ఈ మాసంలో. శ్రావణ మాసం దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో శ్రావణ మాసం ఒకటి. ఈ మాసం శివపూజకు విశిష్టమైనది. ముఖ్యంగా భగవరాధానంలో భగవరాధన ఆరాధనలో శివకేశవ భేదం లేకుండా పూజించటానికి విశేషమైనది కూడా ఈ మాసం. ఈ నెలలో చేసే ఏ చిన్న దైవ కార్యమైనా సరే కొన్ని వేల రెట్లు శుభ ఫలితాలను ఇస్తుందని ప్రతీతి. సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళలో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు కడతీరుతాయని చెప్పి శాస్త్రవచనం. సోమవారాల్లో శివుడికి ప్రీత్యర్థం ఈ వ్రతాన్ని, ఉపవాస దీక్షను చేయాలన్నమాట. ఈ వ్రతంలో ఉపవాసం ఉండగలిగిన వారు పూర్తిగా అలా సాధ్యం కాని పక్షంలో రాత్రి పూజ ముగిసిన అనంతరం ఆహారాన్ని భుజించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల అనేక శుభ ఫలితాలు కూడా కలుగుతూ ఉంటాయి. వీటికి తోడు శ్రావణ శుక్ల పక్షంలో గల 15 రోజులు ఎంతో విశేషమైన రోజులని, ఒక్కో రోజు ఒక్కో దేవుడికి పూజలు చెయ్యాలని చెప్పి మన వేదశాస్త్రాలు చెబుతున్నాయండి. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుందంటున్నారు వేద పండితులు. మంగళగౌరి వ్రతం ఈ మాసంలో చాలా ముఖ్యమైనటువంటి వ్రతం అండి. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాల్లో చేసే వ్రతమే మంగళగౌరి వ్రతం. దీన్ని శ్రావణ మంగళవార వ్రతం అని, మంగళగౌరి నోము అని వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. కొత్త కోడళ్ళు ఎక్కువగా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారన్నమాట. ఈ వ్రతాన్ని గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినట్లు కూడా మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. వివాహమైన తర్వాత వచ్చే శ్రావణంలో ఈ వ్రతాన్ని చేయటం ప్రారంభించాలి. శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాల్లో ఈ వ్రతం క్రమం తప్పకుండా చేయాలండి. 5 సంవత్సరాల పాటు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన చెయ్యాలి. దీంతో వారు నిండు సుమంగళిగా ఉండటమే కాకుండా వారి కుటుంబంలో సుఖశాంతులు, అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇక వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం కూడా చాలా ముఖ్యమైనటువంటి వ్రతం అండి. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతం చేయాలి. ఒకవేళ అప్పుడు వీలు కాకుంటే శ్రావణ మాసంలో మరొక శుక్రవారమైన ఈ వ్రతం ఆచరించవచ్చు. పూజా మంటపంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకొని దానికి వరలక్ష్మీదేవి ముఖ ప్రతిమను అలంకరించి పూజ చేయాలి. తర్వాత 9 ముడులతో తోరణాన్ని తయారు చేసి పూజ చేసిన అనంతరం ఈ శ్లోకాన్ని పఠించాలండి. భద్రామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ దేహిమే రమే అని పఠిస్తూ కంకణం చేతికి కట్టుకోవాలి. అలాగే మంత్రాలను పఠిస్తూనే ముత్తైదువులకు వాయినాలు ఇచ్చి ఆశీర్వాదాలు వాళ్ళ నుంచి తీసుకోవాలి. ఈ వ్రతం స్వయంగా శివుడు పార్వతీదేవికి సూచించి సౌభాగ్యం, మంగళ్య బలాన్ని వివరించినట్లుగా కూడా ప్రసిద్ధి. శ్రావణ మాసంలోని విశిష్టతలు ఏంటంటే శుక్ల ద్వాదశి, దామోదర ద్వాదశి అని ఈ మాసంలో రెండు శుభదినాలు ఉన్నాయి. శుక్లపక్ష ఏకాదశి నాడు ఉపవాసం ఉండి మహావిష్ణువును పూజించినట్లయితే మోక్షం లభిస్తుంది. ఇక శుక్లపక్ష పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి అంటారు. దీన్నే రాఖీ పౌర్ణమిగా కూడా జరుపుకునే ఈరోజు సోదర సోదరి సంబంధానికి సూచికగా రక్షాబంధనం జరుపుకుంటున్నాం. అంతేకాకుండా ఈ రోజున నూతన యజ్ఞోపవీత ధారణ అంటే జంధ్యము అంటాం కదా, దాన్ని యజ్ఞోపవిత్ర ధారణ, వేదాభ్యాసాన్ని ప్రారంభం చేస్తూ ఉంటారు. కృష్ణపాడ్యమి, హయగ్రీవ జయంతి, కృష్ణపక్ష విధియ, రాఘవేంద్ర స్వామి ఆరాధన వంటి ముఖ్య రోజులు వచ్చేవి ఈ శ్రావణ మాసంలోనే. కృష్ణాష్టమి, పొలాల అమావాస్య, గోవులను పూజించడం వంటివి సైతం ఈ నెలలో రావటం ప్రత్యేకత అండి. ఎన్నో విశిష్టతలను సొంతం చేసుకున్న ఈ నెలలో చేయాల్సిన విధులు, మరి పూజలు, వ్రతాలు, నోములు, నియమాలు తూచా తప్పకుండా ఆచరిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. శ్రావణం శుభప్రదమైతే శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు కూడా ఒక కళకళలాడేటువంటి నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా విరాజిల్లుతుంది. మన తెలుగింటి ఆడపడుచులు కూడా సౌభాగ్యప్రదాతలై విరాజిల్లుతూ ఉంటారు. ఈ శ్రావణ మాసం అంతా ఆడవాళ్ళ పండగ కాబట్టి ఇల్లంతా సందడే సందడిగా ఉంటుంది. వాళ్ళంతా కూడా చాలా ఒక్కొక్క దేవతా స్వరూపంగా మనకు స్త్రీమూర్తులు కనిపిస్తూ ఉంటారు. శ్రావణం అందరిళ్ళకి శుభప్రదం. శ్రావణ శుభవేళ, శ్రావణమాస శుభవేళ మా ఇంటికి రారండోయ్ అని పిలుస్తూ ఉంటారు మంగళవార వ్రత నోములకు, శుక్రవార వ్రత నోములకు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.